కలిగిన ఈ మనసు మీరునో కలిగి ఉండు అన్నాడు క్రీస్తు యేసు ఏ మనసు కలిగి ఉంటాడు ఆ మనసు మనము కలిగి ఉండాలి మరణ వేదనల నుండి విడిపింపబడిన యేసు క్రీస్తు ఎటువంటి మనసు కలిగి ఉన్నాడో పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉంటున్న మనల్ని దేవుడు క్రీస్తుతో కూడా బ్రతికించాడు క్రీస్తుతో కూడా బ్రతికిన మనమందరం కూడా క్రీస్తుకు కలిగిన మనసు కలిగి ఉండాలి క్రీస్తు ఆలోచనలు మనము కలిగి ఉండాలి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఏ విధంగా ఉంటే ఏ విధంగా జీవిస్తాడు ఏ విధంగా ప్రవర్తిస్తాడు ఏ విధంగా మాట్లాడతాడు ఏ విధంగా నడుచుకుంటాడు నడుచుకోవడానికి మనము పిలువబడిన వారము అల్లెలుయా ఏదో రక్షణ పొందడానికి మాత్రమే కాదు పిల్ల క్రీస్తు స్వరూపము మన మనయందు ఏర్పడడానికి మనము పిలువబడిన వారము అందుకొరకై దైవజనుడైన పౌలు భక్తుడు క్రీస్తు స్వరూపము మీయందు ఏర్పడిన వరకు నేను ప్రసవ వేదన పడుచున్నాను అన్నాడు ప్రసవ వేదన అనేది మరి ఈ భూలోకంలో ఉంటున్న వేదనలు అన్నిటికల్లా మిక్కిలి గొప్ప వేదన ప్రసవ వేదన ప్రసవ వేదన పౌలు పక్కుడు